అల్లు అర్జున్ ఇప్పుడు తన కెరీర్లోనే అతిపెద్ద దశకు చేరుకున్నాడు. పుష్ప టూతో పాన్ ఇండియా స్థాయిలో హైప్ సృష్టించిన బన్నీ ఇప్పుడు టాప్ డైరెక్టర్లను లైన్లో పెట్టి మరో లెవెల్ ప్లానింగ్తో ముందుకు వెళుతున్నాడు. ప్రస్తుతం ఆయన కోలీవుడ్ మాస్ డైరెక్టర్ Atlee దర్శకత్వంలో ఒక భారీ పాన్ ఇండియా సినిమాను చేస్తున్నారు. Sun Pictures నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది. అయితే Atlee తర్వాత బన్నీ లైన్అప్ చూసి ఇండస్ట్రీ మొత్తం షాక్ అవుతోంది. కేజీఎఫ్ సిరీస్, సలార్ వంటి బ్లాక్ బాస్టర్లతో పాన్ ఇండియా డైరెక్టర్ గా ఎదిగిన Prashanth Neel తో రావణం పేరుతో యాక్షన్ ఎంటర్టైనర్ సిద్ధమవుతుందని సమాచారం. అదే విధంగా Rajamouli, Sanjay Leela Bhansali, Boyapati Srinu, Koratala Siva వంటి టాప్ డైరెక్టర్లతో కూడా బన్నీ చర్చలు కొనసాగిస్తున్నాడు. Prashanth Neel దర్శకత్వంలో వస్తున్న సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని, దిల్ రాజు ఈ ప్రాజెక్ట్ కి మధ్యవర్తిగా ఉన్నారని టాక్. Rajamouli తో బన్నీ కాంబినేషన్ లో రూపుదిద్దుకుంటే అది ఇండియన్ సినిమా చరిత్రలోనే సెన్సేషన్ అవుతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు సంజయ్ లీలా బన్సాలితో చర్చలు కొనసాగుతున్నాయన్న సమాచారం కూడా బయటకు వచ్చింది. బన్సాలి విజువల్ స్టైల్ కి బన్నీ స్క్రీన్ ప్రెసెన్స్ కలిస్తే అవార్డ్ రేంజ్ సినిమా ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు. అలాగే Boyapati Srinu ఇప్పటికే సరైనోడు టూ బేసిక్ ఐడియా రెడీ చేసుకున్నారు. బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే షూటింగ్ త్వరలోనే ప్రారంభం కావచ్చు. Koratala Siva కూడా అల్లు అర్జున్ కోసం స్పెషల్ స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద బన్నీ లైనప్ చూస్తే ఆయన ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాదు, Indian cinema number one hero అవటానికి పక్కా స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి.